హాయ్ ఫ్రెండ్, మేము పట్టిసీమ అయితే వచ్చాం. పాత పట్టిసీమ. పాత పట్టిసీమల ఎంట్రన్స్లోనే మనకి రావి చెట్లు అయితే తగులుతాయండి. రావి చెట్లు అయితే చూపిస్తాను, పెద్ద పెద్ద చెట్లు. అట్లాగే ముత్యాలమ్మ తల్లి కూడా ఉన్నారు. ఆవిడ ఆశీర్వాదం కూడా మన ఛానల్ అయితే తీసుకోవాలి కదా. నేనైతే గుడి అయితే చూపిస్తాను. చిన్న రేగు సెట్లో గుడి అయితే ఉంటుందండి. మీకు ఆ ట్యాంకు, చెట్లు, పల్లెటూరు వాతావరణం అయితే చూపిస్తాను. రావి చెట్టు అయితే పెద్ద చెట్టు, దాని కింద అయితే ఆ ముత్యాలమ్మ వారు అయితే ఉన్నారు. పక్కనే ట్యాంక్ ఉంది చూసారా. మనకి చిన్న చిన్న పల్లెటూళ్ళు అలా ట్యాంకులు ఎక్కువ కనపడతాయి కదా. ఇప్పుడు చూడండి అమ్మవారు గుడిలోకి అయితే లోనికి వెళ్ళొచ్చు. నాతో పాటుగా మీరు దేవుడికి ఆశీర్వాదం అయితే తీసుకోండి. పక్కనే పోతురాజు స్వామి అనుకుంటా. దేవుడి దగ్గర అయితే ఆశీర్వాదం అయితే తీసుకోండి. గంట అయితే కొడతాను, మీరు దండం పెట్టుకోండి. Bye friends.